శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 23వ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, జనవరి 25 రథసప్తమి. అందరూ ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్తారు రథసప్తమి, ఎందుకంటే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి.
అవును.
మరి ఎలా జరుపుకోవాలో తెలియచేయండి. అంటే ఊర్లల్లో అయితే వాస్తవానికి చక్కగా పాలు పొంగిస్తారండి సూర్యుడు ఎదురుగుండా ఆ కిరణాలు పడేలాగా. ఇప్పుడున్న ఈ కల్చర్లో అంటే అపార్ట్మెంట్లు వచ్చేసాయి, అందరూ ఇలాగా ఇరుగురుగుగానే ఉంటున్నాము. ఎంత విశాలంగా ఉన్నా ఎండ రావటం అనేది చాలా తక్కువ ఇంట్లోకి సూర్యరశ్మి రావటం.
అవును. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఎలా చేసుకోవాలి, ప్రత్యక్ష దైవాన్ని ఏ విధంగా ఆ రోజు ఆరాధించాలో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. సాక్షాత్తు ప్రత్యక్ష పరమేశ్వరుడిగా భాసిల్లుతున్నటువంటి సూర్యనారాయణ స్వామి వారికి అనేక నమస్కారాలు తెలియజేస్తూ మన ప్రేక్షకులందరికీ కూడా అసలు ఈ రథసప్తమి పూర్వకాలంలో ఎలా చేసుకునేవారంటే మనకి గొబ్బెమ్మలు పెడుతూ ఉండేవాళ్ళమ్మ.
ఈ ధనుర్మాసంలో పెట్టేవాళ్ళు.
పెట్టేవాళ్ళు. ఈ గొబ్బెమ్మలన్నీ కూడా చేసిన తర్వాత దాన్ని మళ్ళీ తీసేసి పిడకల కింద మార్చేవాళ్ళు.
అవునండి, తెలుసు.
ఈ పిడకల మీద రథసప్తమి రోజున కుంపట్లో ఈ పిడకలు పెట్టి దాని మీద ఆవు పాలు పొంగించి ఆ రోజున పాయసం తయారు చేసేటువంటి పూర్వం. అంటే చూడండి, ఇప్పుడు ఆవు పాలు, ఆవు పిడకలు చక్కగా బయట కూర్చుని సూర్యుడికి ఎదురుగుండా కూర్చుని ఈ వంట అంతా సాగేది.
చేశారు.
ఇప్పుడు మీరు అన్నట్లుగా ఏ పార్ట్కి ఆ పార్ట్ పీకి అపార్ట్మెంట్ జీవితం అయిపోయింది మనది.
అవును,
అపార్ట్మెంట్ అంటేనే అది అయిపోయింది.
అంతే,
ఎందుకంటే ఈ పార్ట్ మంది కాదు, ఈ పార్ట్ మంది కాదు, పైన ఇంకొకడు ఉంటాడు, కింద ఇంకొకడు ఉంటాడు, మధ్యలో ఈ ఎదురుగుండా ద్వారం ఒకటే మనది ఉంటుంది.
గోడ ఒకటే.
అదే అది కూడా బాల్కనీలో మళ్ళీ వేరే వాళ్ళతో అటాచ్మెంటే ఉంటూనే ఉంటుంది ఎక్కడో చోట.
అంతే.
కాబట్టి ఈ రథసప్తమి రోజున ఇప్పుడు మీరు చక్కగా మంచి ప్రశ్న వేశారు. ఈ సిటీలో ఉండేటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎలా చేసుకోవాలనే దానికి మనకు ఆవు పిడకలు దొరుకుతున్నాయి మార్కెట్లో.
ఎలా చేసుకోవాలి?
చక్కగా మీరు ముందర రోజునే సరిపడా మీరు ఆవు పిడకలు తెచ్చుకుని కుంపటి ఉంటే కుంపటి, లేదు ఏదైనా మీకు చక్కని ఇత్తడి బేసన ఉంటే ఇత్తడి బేసనలో ఈ పిడకలు పెట్టుకుని చక్కగా నెయ్యి గుడ్డలో ముంచి దాన్ని పెట్టుకుంటే అక్కడ మనం అగ్గిపుల్లతో గీస్తే మంట వస్తుంది.
ఓ వస్తుంది.
ఈ పిడకలన్నీ కాలుతూ ఉంటాయి. చక్కగా దాని మీద పెట్టి కూడా మనం ఈ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు.
ఓ
చేసుకోవాలి అనే సంకల్పం ఉంటే. లేదా కుంపట్లు ఉంటాయి, చిన్న చిన్న కుంపట్లు. అది కూడా ఇప్పుడు మనం అన్ని పాటిద్దాము అనేటువంటి కొంత జనాల్లో మార్పు వచ్చింది.
అవునండి,
అంటే ఇప్పుడు మన ఛానల్స్ అన్ని చూపించటాల వలన కూడా కొంత వాళ్ళల్లో ఉండేటువంటిది పోగొట్టుకుని జ్ఞానానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
తెలుస్తుంది, మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది, సంప్రదాయాన్ని పాటించాలి. చక్కగా చిన్న కుంపటి కొనుక్కుంటే ప్రతి సంవత్సరం ఉపయోగపడుతుంది. ఈ పిడకల్ని మనం మార్కెట్లో ఎలాగో దొరుకుతున్నాయి, ఆవు పిడకలతోనే చెయ్యాలి.
అసలు ఈ పాయసాన్ని తర్వాత ఎవరికి నైవేద్యం పెట్టాలంటే, మనం ఈ పాయసం వండేటప్పుడు దయచేసి టేస్ట్ మాత్రం చూడకండి, భగవంతుడికి నివేదనకి పనికిరాదు.
హ్మ్. హ్మ్. <laughs> అంతే.
కాబట్టి సుమారుగా అవన్నీ వేయవలసిన ద్రవ్యాలన్నీ వేసి మీరు చక్కగా పాయసం చెయ్యండి.
అలవాటు ఉంటాయి.
రాగి బింబము, మీ దగ్గర రాగి రూపాయి గనక ఉన్నట్లయితే, లేదా రాగి ప్రతిమ ఏదన్నా భగవంతుడి ప్రతిమ ఉన్నట్లయితే చక్కగా ముందర రోజే దాన్ని శుభ్రంగా చేసేసుకుని తమలపాకు మీద ఆ రాగి బింబాన్ని పెట్టి దాన్ని సూర్యనారాయణ స్వామిగా భావన చేస్తూ ఆ ప్రతిమని కానీ ఆ కాయన్ని కానీ సూర్యనారాయణ స్వామి ఆవాహయం స్థాపయామి అని చెప్పి చెప్పుకుని ఆ షోడశ పూజ అంతా చేసుకున్న తర్వాత ఈ యొక్క స్వామివారి అష్టోత్తరం లేదా స్వామివారి ధ్యాన శ్లోకం లేదా స్వామివారికి సంబంధించింది మీకు ఏదన్నా మంత్రం ఉపదేశం అయి ఉంటే ఆ మంత్రం ఇవి జపం చేసుకున్న తర్వాత ఈ పాయసాన్ని నైవేద్యం పెట్టి అప్పుడు ఈ పాయసాన్ని కూడా స్వామివారికి మొట్టమొదటగా గిన్నెతో పాటు పెట్టకూడదమ్మా, చిక్కుడాకుల్లో వేసి నైవేద్యం పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
మనం కూడా చిక్కుడాకులతోనే తినాలి ప్రసాదాన్ని.
హ్మ్.
ఇంకా కొంతమంది ఏం చేస్తారంటేనమ్మా, ఈ చిక్కుడు కాయల్ని చీపురు పుల్లల్ని కలిపి రథంలాగా తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును. చిన్న చిన్ని రథాలండి. భలే ఉంటాయి.
ఈ రథాల మధ్యలో ఆ రాగికి సంబంధించినటువంటి ప్రతిమని పెట్టుకుని పూజించి స్వామివారిగా భావన చేస్తూ ఈ రథం మీద సూర్యుడు వెడుతున్నాడు, మాఘ రథసప్తమి అనేటువంటి భావన చేస్తూ స్వామివారికి పూజ అంతా చేసి నైవేద్యం చేసుకుని చక్కగా ప్రసాదాన్ని స్వీకరించేటువంటి పద్ధతి ఒకటి ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా అసలు రథసప్తమి రోజున పొద్దున్నే తెల్లవారుజామున లేచి తలస్నానం చెయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందుగా చక్కగా జుట్టు విరబోసుకోకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళు ఆ రోజు క్రాఫ్ కటింగ్లు కానీ చెప్పి వెళ్ళకూడదు. ఆ రోజు సెలవు వచ్చింది, ఇప్పుడు ఆదివారం వచ్చింది అనుకోండి, ఆ రోజే మొదలెడతారు, ఇంకా నేను చెప్పక్కర్లేదు.
హ్మ్. అన్ని పనులు ఆ రోజు చేసుకుంటాం.
కాబట్టి ఆ క్రాఫ్ కటింగ్ అనేటువంటిది కానీ షేవింగ్ చేసుకోవటం కానీ చదువు ఏవి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
గోళ్ళు కట్ చేయటం కానీ, అలాగే నిన్నట మిగిలిపోయిన పదార్థాలు ఈరోజు తినకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఏదైనా సరే ఆ రోజుకు ఆ రోజు ప్రశాంతంగా మనం తయారు చేసుకున్నటువంటి కొత్త పదార్థాన్ని మాత్రమే భిక్షగా మనం స్వీకరించాలి తప్ప నిన్నటి మిగిలిపోయిన ఇడ్లీ పిండో దోశల పిండో దాన్ని పెట్టుకుని మనం తినరాదు.
హ్మ్. హ్మ్.
సూర్యనారాయణ స్వామి వారు అంటే సాక్షాత్తు ఈ ఆరోగ్యానికి ఆయన అధిపతి, ఐశ్వర్యానికి ఈశ్వరుడు, ఆరోగ్యానికి సూర్యుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సూర్యుడిని మీరు చిక్కుడాకుల్లో స్వామివారికి నైవేద్యం పెట్టడము, ఈ పిడకల మీద వంట చేసి నైవేద్యం చేయటము.
హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు చాలా మటుకు పూర్వకాలంలో బంగారపు జరీ చీరలు కట్టుకునేవాళ్ళం, లేదంటే కొద్దిగా వెండి జరీ చీరలు.
హ్మ్. అవునండి. గోల్డ్ సరే.
ఇప్పుడు ఎలాగో కాపర్ జరీ చీరలు వచ్చినాయి.
హ్మ్.
మీరు చక్కగా ఆ కాపర్ జరీ ఉన్నది కట్టుకుంటే సూర్యుడికి చాలా ప్రీతి.
ఓహ్!
మీరు ఆ విధంగా కూడా ఈ వస్త్రాన్ని ఉపయోగం చేసుకుంటే సూర్యుడి యొక్క శక్తి మన దగ్గరికి తొందరగా లభ్యమవుతుంది. తద్వారా సూర్యుడి యొక్క శక్తిని మన శరీరం ఎక్కువ గ్రహిస్తుంది. తద్వారా మన శరీరంలో ఎముకలకు సంబంధించిన వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సూర్యుడికి గనక మీరు చక్కగా పవిత్రంగా ఈ సూర్యుడి యొక్క గాయత్రి, ఎవరైనా బ్రాహ్మణులు మీకు దొరికినప్పుడు వాళ్ళని మీరు ఆ గాయత్రి మంత్రాన్ని జపం చేయించుకుని వారికి డబ్బులు ఇస్తే కనుక మనకి చాలామందికి ఇప్పుడు మీరు గమనించినట్లయితే బోన్ మ్యారో అని చేస్తూ ఉంటారమ్మా వ్యాధి తెలియటానికి.
అవును, బోన్ మ్యారో టెస్ట్.
సో దానిలో ఒక శక్తి ఉన్నది ఉంటేనే కదా రోగం ఎక్కడి నుంచి ఏం రోగం ఉంది. కాబట్టి ఆ శక్తిని డెవలప్మెంట్ చేయడానికి ఈ గాయత్రి, సూర్య గాయత్రి మనకు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున సూర్యనారాయణ స్వామికి ఎదురుగుండా నిలబడి సూర్యనారాయణ స్వామికి 12 సార్లు ద్వాదశ నమస్కారాలు చెయ్యాలి.
సూర్య నమస్కారం.
సూర్య నమస్కారాలు. మీకు మంత్రం తెలియదు, ఏమి నష్టమేం లేదు. ఓం రవయే నమః లేకపోతే శ్రీ సూర్యనారాయణ స్వామిని నమః అని 12 సార్లు అనుకుంటూ సాష్టాంగం ఒకసారి, చేతులు ఎత్తి ఇట్లా ఒకసారి మనకి దానిలో ఉంటాయి. ఇప్పుడు మనకి ఎట్లాగో నెట్లో కొడితే మీకు సూర్య నమస్కారాలన్నీ లభిస్తున్నాయి.
సూర్య నమస్కారం వస్తాయి.
ఆ మాదిరిగా ఒక్కొక్కటి చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని పాయసాన్ని స్వామివారికి ప్రత్యక్షంగా నైవేద్యం చెయ్యాలి. అలా చేయటం ఒక ప్రక్రియ. రెండవది, ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా మాతృమూర్తులందరూ కూడా చేసుకోవచ్చు, పురుషులందరూ కూడా రాగి చెంబుతో మడినీళ్లు పట్టుకుని, మీకు బోరు ఉందనుకోండి బోరులో పట్టుకోండి, లేదు కిందటి రోజునే మీరు చక్కగా పవిత్రంగా స్నానం చేసి ఒక బిందెలో నీళ్లు పక్కగా పెట్టుకోండి, ఎవరు ముట్టుకోకుండా. దానిలో ఒక పాల చుక్క వేయండి, మరుసటి రోజుకి అవి మడి కింద పనికొస్తాయి మనకి. కాబట్టి దానిలో నీళ్లు ఈ రాగి చెంబులో తీసుకుని స్వామివారిని తలుచుకుంటూ ఏదైనా పవిత్ర వృక్షంలో కానీ లేదా తులసి చెట్టులో కానీ 12 సార్లు ఓం రవయే నమః మిత్రాయ నమః సూర్యాయ నమః అనుకుంటూ ఇలా నీళ్లు ఆ చెట్లో మనం తర్పణం కింద వదులుతూ ఉండాలి స్వామివారికి. అలా వదిలినా కూడా చక్కని ఆరోగ్యం మనకు లభిస్తుంది. ఈ విధంగా రథసప్తమిని కనుక మనం ఉపయోగించుకున్నట్లయితే తప్పకుండా మన మంత్రాలు కానివ్వండి, మన ఆచారాలు కానివ్వండి, మనిషి యొక్క సంపూర్ణ ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు కలిగించేటువంటి జీవితానికి మాత్రమే తప్ప ఇది ఛాందస పద్ధతులు మాత్రం కానే కాదు అనేది ప్రేక్షకులందరూ కూడా గమనించుకోవాలి.
చిన్న సందేహం అండి. ఇప్పటి వరకు పాలు పొంగించలేదు ఏ రథసప్తమికి కూడా. ఇప్పుడు శుక్రమూఢం ఉంది కదా, మరి ఇప్పుడు మేము మొట్టమొదటిసారి ఇప్పుడు పొంగించొచ్చా అని అడుగుతారండి.
తప్పకుండా పొంగించుకోవాలి.
అవునా?
తప్పకుండా.
మూఢంతో సంబంధం లేదు.
మూఢమితో సంబంధం లేదు. సూర్యుడు ప్రతిరోజు ప్రత్యక్ష పరమేశ్వరుడు కాబట్టి దానికి మూఢంతో సంబంధం లేదు. నేను ఒక్క నిమిషం ఆలోచన చేసి మీకు సమాధానం చెప్తున్నాను.
అవును గురువుగారు.
చాలామంది ఏటి సూతకం అని కూడా మానేస్తూ ఉంటారు.
అవును చేయకూడదంటారు కదండి.
కొన్ని పూజలు అసలు చాలా తప్పు. ఇంట్లో దీపారాధన మానేస్తారు.
సంవత్సరం దాకా అసలు వెళ్ళమంటారు.
సంవత్సరం దాకా దీపం చేయకూడదు అని చెప్పి మానేస్తూ ఉంటారు. సంవత్సరం దాకా భోజనం కూడా మానేస్తే బాగుంటుంది అంటా నేను. అది మనం ఒక వంకగా పనిని తప్పించుకునే బద్ధకపు కార్యక్రమంగా మార్చుకుంటున్నాం తప్ప శాస్త్రాల్లో ఇలాంటివి ఏమీ లేవు.
అంతే.
దేవుణ్ణి నిత్యము ఆరాధన చేయమనే చెప్పి. అంటే అందుకని నేను కొద్దిగా ఒక నిమిషం ఆగి ఆ సమాధానం చెప్తానికి గల కారణం, ఏటి సూతకం ఉన్నటువంటి వాళ్ళు కలసాలు పెట్టి పూజలు చేయకూడదు, హోమాలలో వాళ్ళ గోత్రనామాలు చెప్పుకోకూడదు, గుడికి పోయినప్పుడు వాళ్ళ గోత్రనామాలు చెప్పకూడదు.
క్షణం ఆగారు, అర్థమైంది.
గుడికి వెళ్ళవచ్చు, చక్కగా నిత్యము దీపారాధన చేసుకోవచ్చు, సూర్యనారాయణ స్వామిని చక్కగా ఆరోగ్యమని మనం ప్రధానంగా వేడుకోవచ్చు. దీనిలో ఎటువంటి మూఢమని కానీ లేకపోతే ఆ రోజున ఏదో ఇబ్బంది అయిందని కానీ మనం వంకగా చెప్పడమే తప్ప, ఏదన్నా మైలుదోషం అన్నవాళ్ళు ఆ ప్రక్రియ చేయకుండా ఉండటం తప్ప, మిగతా సరువులు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి వృద్ధుడి దాకా ఆ రోజు సూర్యుడిని తప్పకుండా దర్శనం చేసుకుని ప్రత్యక్షంగా నమస్కారం చేయాలి.
అందరూ
కాబట్టి చక్కగా ఈ విధంగా చేసుకున్నట్లయితే మన ప్రేక్షకులందరికీ కూడా చాలా శుభాలు కలుగుతాయి.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
అమ్మవారి ఆశీస్సులు.